హాయ్ అండి, ఈరోజు నేను పండు మిరపకాయలతోటి రెండు రకాల నిల్వ పచ్చళ్ళు అయితే చేసి చూపించబోతున్నానండి. సంవత్సరం వరకు కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఒకటి మేము అల్లం వేసుకుని పట్టుకుంటామండి, అల్లము బెల్లము వేసుకుని చేసుకుంటామన్నమాట. దాన్నేమో మేము అల్లం చట్నీ అనే అంటామన్నమాట. ఇది మనకి హోటల్స్ వాళ్ళు రెడ్ చట్నీ ఇస్తారు కదండి, అలా ఉంటుందన్నమాట టేస్ట్. చక్కగా కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఇంకొకటి కొరువు పచ్చడి అండి, అది మనకి అన్నంలోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే తింటే బాగుంటుంది. అలాగే మనం కొత్తిమీర పచ్చడి కానీ గోంగూర పచ్చడి కానీ పట్టుకునేటప్పుడు ఈ కొరువు పచ్చడిని దాంట్లో వేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే నేను కొలతలు చూపించేస్తున్నాను. ఇవి కేజీ పండు మిరపకాయలండి, నాటుకాయలండి. నేను తోటలోంచి తెప్పించుకున్నాను అనమాట, అందుకే అలా ఉన్నాయండి. మామూలుగా షాపుల్లో దొరికేటివి కొంచెం ఎర్రగా ఉంటాయి, అవి కొంచెం వేరే టేస్ట్ ఉంటాయి అన్నమాట. మాకు ఇవి ఇష్టం అండి, అందుకని చెప్పి నేను నాటుకాయలు తెప్పించుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్న తర్వాత మాత్రమే తొడిమిలు తీసుకోవాలండి. మనం ముందే తొడిమిలు తీసి కడుక్కున్నామంటే దీంట్లోకి వాటర్ వెళ్ళిపోయి పచ్చడి అనేది నిల్వ ఉండదనమాట. శుభ్రంగా కడిగేసి తడంతా ఆరిపోయిన తర్వాత తొడిమిలు తీసేసుకుని మళ్ళీ ఒక్క అరగంట సేపు శుభ్రంగా ఆరబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను పచ్చడి పట్టుకోవడానికి అయితే తెచ్చుకున్నానండి. అలాగే కేజీ మిరపకాయల కోసం ఒక రెండు వందల గ్రాములు కళ్ళుప్పు తీసుకున్నానండి. సాల్ట్ అయితే కనుక ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే సరిపోతుందనమాట. అలాగే ఒక రెండు వందల గ్రాములు చింతపండు పడుతుందండి. చింతపండుకి ఈనెలు గింజలు ఏమైనా ఉంటే కనుక తీసేసుకుని శుభ్రంగా ఎండలో పెట్టుకోవాలన్నమాట. నేనైతే పాతదే ఉందండి నాకు ఫ్రిడ్జ్లో, అదైతే వాడేసుకుంటున్నాను అనమాట. ఇలా రెమ్మల కింద వేడి తీసేసుకుని దీన్ని అయితే ఒక గంట సేపు ఎండలోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. అలాగే మనం రుబ్బుకున్న తర్వాత పచ్చడి పెట్టుకోవడానికి గాజు సీసా కానీ లేదంటే ప్లాస్టిక్ టబ్ ఏదైనా కూడా బాగుంటుందండి. వాటిని శుభ్రంగా మనం ఎండలో పెట్టేసుకోవాలన్నమాట. కడుక్కున్న తర్వాత ఎక్కడా కూడా తడి అనేది లేకుండా చక్కగా ఎండ పెట్టేసుకుంటే మిక్సీ గిన్నెలు అవన్నీ మనకి ఎక్కడా తడి తగలకుండా ఉంటే పచ్చడి అనేది చక్కగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు నేను కాయల్ని మిక్సీ చేసుకుంటున్నాను. కొంచెం నలిగిన తర్వాత ఉప్పు యాడ్ చేసుకుంటూ రుబ్బేసుకుంటే సరిపోతుందండి. ఒక నైంటీ పర్సెంట్ వరకు ఇప్పుడే రుబ్బేసుకుంటున్నానండి. మిగిలిన టెన్ పర్సెంట్ అనేది మన్నాడు రుబ్బుకుంటే కనుక చింతపండు నానుతుంది లోపల, ఆ నెక్స్ట్ డేకి రుబ్బుకుంటే కనుక సరిపోతుందండి. ఇలాగ ఒక్క సగం కాయల వరకు రుబ్బేసుకుని ఒక లేయర్లా వేసేసుకున్న తర్వాత మనం ఎండబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, అది ఒక లేయర్ లాగా వేసేసుకుంటున్నాను. మిగిలిన కాయల్ని మళ్ళీ రుబ్బేసుకుని దీని మీద వేసుకున్నాము అని అంటే చింతపండు అనేది చక్కగా నానుంటుందండి. తెల్లారి మనం రుబ్బుకునేటప్పుడు చక్కగా నలిగిపోతుంది అనమాట.
మిగిలిన కాయల్ని కూడా ఉప్పు వేసుకుంటూ మిక్సీ వేసేసుకుని దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను దీనికి మూత పెట్టేసుకుని ఆ నెక్స్ట్ డే మనం రుబ్బుకున్నాము అని అంటే చక్కగా నలిగిపోతుంది అనమాట. అలాగే కొరువు పచ్చడి కోసం ఒక అర కేజీ పండు మిరపకాయలు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక వంద గ్రాములు చింతపండు, ఒక వంద గ్రాములు సాల్ట్ వేసుకుని ఇలాగా మిక్సీ పట్టేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను అండి. నెక్స్ట్ డే రెండు కూడా రుబ్బేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు మనం ముందుగా అల్లం పచ్చడి చేసుకోవడం కోసం కేజీ పండు మిరపకాయలు తీసుకున్నాం కదండి. ఒక పావు కేజీ అల్లాన్ని శుభ్రంగా కడిగేసుకుని పైన పొట్టు అంతా కూడా గీరేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకుని ఎండలో పెట్టుకుని తడంతా కూడా ఆరిపోయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మళ్ళీ ముక్కల్ని మనం ఒక గంట సేపు ఎండలో పెట్టుకున్నాము అని అంటే చక్కగా చెమ్మ తడి ఏమైనా ఉంటే లాగేసుకుంటుందండి. పచ్చడి అనేది చక్కగా మనకి నిలువ ఉంటుందన్నమాట. ఒక గంట సేపు ఎండలో పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ముక్కలు నాకు ఇలాగా కొంచెం డ్రై అయినాయండి, సరిపోతుంది ఇలా అయితే కనుక. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఒలిచేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే ఒక రెండు వందల గ్రాములు బెల్లాన్ని ఇలా సన్నగా కోరేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ నేను అల్లాన్ని పేస్ట్ పట్టేసుకుంటున్నానండి. ముందుగా అల్లాన్ని వెల్లుల్లిపాయలని కూడా పేస్ట్ పట్టేసుకుని గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ పచ్చడి చక్కగా రోట్లో రుబ్బుకున్నాము అని అంటే మంచి టేస్ట్ ఉంటుందండి. అమ్మ వాళ్ళు అయితే కనుక రోట్లో రుబ్బేవారు. ఎంతైనా రోట్లో రుబ్బుకున్న టేస్ట్ అయితే రాదండి మనం మిక్సీకి వేసేటప్పుడు. కాకపోతే మనకు ఓపిక లేక ఇంక ఇలా మిక్సీ వేసేసుకోవడమే అనమాట. ఇప్పుడు ముందు రోజు మిక్సీ చేసుకున్న పండు మిరపకాయల తొక్కు ఏదైతే ఉందో అదంతా కూడా ఈ అల్లం పేస్ట్లోకి వేసేసుకోవాలన్నమాట. దీని అంతా కూడా ఒక్కసారి కలిపేసుకుంటున్నానండి. ఒక్కసారి కలిపేసుకుని మనం మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. బెల్లం అనేది ఈ పేస్ట్ నలిగిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలన్నమాట. మనం ముందే వేసుకున్నాము అని అంటే ఈ గింజలు అవి మిగిలిపోతాయండి, మెత్తగా నలగదనమాట. అందుకని చెప్పి ముందే ఈ తొక్కునంతా కూడా రుబ్బేసుకోవాలి. ఇదిగోండి ఇలా మెత్తగా రుబ్బేసుకుని నేనైతే ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నానండి. మనం పలసిస్తూ తిప్పుకున్నామనంటే చక్కగా మెత్తగానే నలిగిపోతుంది. దీంట్లో ఉప్పు ఉంటుంది కాబట్టి తొందరగానే నలిగిపోతుందండి. తొక్కు మూడు వంతులు అయిపోయిన తర్వాత ఇంకా మిగిలిన దాంట్లోకి బెల్లం వేసుకుంటూ రుబ్బుకోవాలండి. ముందు తొక్కుని మిక్సీ పట్టేసుకుని మెత్తగా తర్వాత మనం బెల్లం వేసుకుని ఒక రెండు తిప్పులు తిప్పామంటే బెల్లం అనేది కరిగిపోతుంది అనమాట. ముందే బెల్లం వేసేసుకుంటే తొక్కు నలగదనమాట. అది నలిగిపోయిన తర్వాత లాస్ట్లో బెల్లం వేసుకుంటూ మిక్సీ వేసుకున్నానండి. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం లాస్ట్లో బెల్లం వేసుకున్నాం కాబట్టి ఒక్కసారి గరిటెతోటి కలిపేసుకుని దీన్ని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కొరివి పచ్చడి కోసం రుబ్బుకుని పెట్టుకున్నాను కదండి విడిగా ఒక అర కేజీ కాయలకి, దాన్ని కూడా మిక్సీ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కొరివి పచ్చడిలోకి ఇంకా మనం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఉప్పు చింతపండు వేసుకుని మిక్సీకి వేసుకున్నాం కదా, దాన్నే మనం మెత్తగా రుబ్బేసుకుంటే సరిపోతుందనమాట. అలాగే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే ఒలిచేసుకుని అవి కూడా వేసేసుకున్నానండి. ఇంకా దీంట్లో మనం అల్లం కానీ బెల్లం కానీ ఏమీ వేయమన్నమాట. దీన్నే మెత్తగా రుబ్బేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవ మెంతి పిండి అయితే వేసుకున్నానండి. నాకు ఇన్స్టెంట్గా ఉంది కాబట్టి వేసుకున్నాను, లేదు అని అంటే కనుక మనకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మెంతులు వేసుకుని దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని అవి కూడా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారాక మిక్సీ వేసుకుని అప్పుడు పొడి వేసేసుకోవడమే అండి. ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే వేసాను. ఇవి రెండు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నానండి. కేజీ పండు మిరపకాయలకి ఒక రెండు వందల గ్రాములు ఆయిల్ అయితే పడుతుందండి. నేనైతే పల్లీ నూనె తీసుకున్నాను. ఇది బాగా వేడెక్కిన తర్వాత పచ్చట్లో అయితే వేసేసుకుంటున్నానండి. కేజీ పండు మిరపకాయలకి రెండు వందల గ్రాములు ఆయిల్ అయితే పడుతుందండి. మనం వేయగానే ఎక్కువ అనిపిస్తుంది కానీ తర్వాత మనం తిప్పుకుంటూ ఉన్నామంటే చక్కగా మొత్తం అంతా కూడా లాగేసుకుని బాగుంటుందన్నమాట. వేడివేడిగా ఉన్నప్పుడే నూనె వేసేసుకున్నాము అని అంటే మనకి ఆ కాయల్లో తడి చెమ్మ ఏదైనా ఉంటే కూడా అదంతా పోతుందండి. పచ్చడి చక్కగా నిల్వ ఉంటుందన్నమాట. పచ్చడి నలుపు అది ఏమీ రాదండి, సంవత్సరం పాటు అలాగే ఉంటుంది. వేడి నూనె వేసుకుంటే నలుపు వస్తుంది అనుకుంటాం కదా, అలా ఏమి ఉండదనమాట. చక్కగా బాగుంటుందండి. అలాగే అదే గిన్నెలో కొంచెం ఆయిల్ ఉంచుకుని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని కొంచెం జీలకర్ర, అలాగే ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు దంచుకుని వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని పోపు అయితే వేగిన తర్వాత ఈ పచ్చట్లో అయితే కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను పప్పులు అది ఏమీ వేయలేదండి. మనం తీసుకుంటాం కదా సీసాలోంచి ఒక వారానికి సరిపోను బయటకు తీసుకుని వాడుకోవడానికి తీసుకుంటాం కదా, అప్పుడు మళ్ళీ ఒకసారి పోపు వేసుకున్నామంటే కొంచెం ఇంగువ, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకుని తాలింపు పెట్టుకుంటే పచ్చడి అనేది చక్కగా బాగుంటుందన్నమాట. ముందే వేసేస్తే పప్పులు మెత్తబడిపోతాయి కాబట్టి నేనైతే వేయలేదండి. అంతే అండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం గాజు సీసాలో పెట్టుకున్నాము అని అంటే హ్యాపీగా చక్కగా ఒక సంవత్సరం పాటు వాడుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.